బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సామాన్య మహిళలకే కాదు, గౌరవప్రదమైన పోస్టుల్లో ఉన్న మహిళలకు వేధింపులు తప్పడం లేదు. సోషల్ మీడియాలో మంత్రి సీతక్క మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారదాను టార్గెట్ చేస్తూ అసభ్య దూషణలు చేశారు పలువురు ట్రోలర్స్. గౌరవప్రదమైన స్థానాల్లో వ్యక్తుల పరిస్థితి ఎలా ఉంటే సామాన్య మహిళల సంగతేంటని ప్రశ్నిస్తున్నారు మహిళా సంఘాల నేతలు, పౌర సమాజ ప్రతినిధులు. అసభ్యకరంగా దూషిస్తున్న ట్రోలర్స్ పై సీసీఎస్ లో ఫిర్యాదు చేశారు పౌర సమాజ ప్రతినిధులు. అసభ్యకరమైన అభ్యంతరకర కామెంట్స్ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సామాన్య మహిళలకే కాదు, గౌరవప్రదమైన పోస్టుల్లో ఉన్న మహిళలకు వేధింపులు తప్పడం లేదు. సోషల్ మీడియాలో మంత్రి సీతక్క మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారదను టార్గెట్ చేస్తూ అసభ్య దూషణలు చేశారు పలువురు ట్రోలర్స్. గౌరవప్రదమైన స్థానాల్లో వ్యక్తుల పరిస్థితి ఎలా ఉంటే సామాన్య మహిళల సంగతేంటని ప్రశ్నిస్తున్నారు మహిళా సంఘాల నేతలు, పౌర సమాజ ప్రతినిధులు. అసభ్యకరంగా దూషిస్తున్న ట్రోలర్స్ పై సీసీఎస్ లో ఫిర్యాదు చేశారు పౌర సమాజ ప్రతినిధులు. అభ్యంతరకర కామెంట్స్ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్, చెప్పండి, ట్రోలర్స్ పై ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
పంచాయతీరాజ్ స్త్రీ శిశు శాఖ మంత్రి సీతక్క మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారదపై సోషల్ మీడియా వేదికగా ఈ మధ్య కాలంలో ట్రోలింగ్స్ ఎక్కువయ్యాయి. వాళ్ళు ఒక గిరిజన మహిళ, ఆమె మంత్రిగా ఉన్నారు. ఆమెపై ట్రోల్స్ చేయడంపై ఇటు మహిళా సంఘాలు కావచ్చు, అదేవిధంగా పౌర సమాజ ప్రతినిధులు సిసిఎస్ లో ఫిర్యాదు చేశారు. గతంలో కూడా సీతక్కను సీతక్కపై అసభ్యకరమైన రీతిలో ఇటు సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తూ వచ్చారు. దీనికి సంబంధించి కూడా గతంలో ఫిర్యాదు చేశారు. ఇప్పుడు కూడా ఇటు నేరెళ్ల శారద అదేవిధంగా ఆ సీతక్కను టార్గెట్ చేస్తూ ట్రోల్ చేయడంపై మరోసారి సిసిఎస్ పోలీసులను ఆశ్రయించారు. ఆ ట్రోలర్స్ ను గుర్తించి వాళ్ళపై కేసులు నమోదు చేయాలి అని చెప్పేసి కూడా మహిళా సంఘాలు కావచ్చు, పౌర సమాజ ప్రతినిధులు డిమాండ్ చేస్తున్నారు. ఆ గౌరవప్రదమైనటువంటి వృత్తిలో ఉన్న ఇద్దరు మహిళలపై అసలు అలా ట్రోల్ చేయడంపై మండిపడుతున్నారు. గతంలో ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు, వాళ్ళపై కేసులు కూడా నమోదు చేశారు. ఇప్పుడు కూడా ఖచ్చితంగా ట్రోల్ చేస్తున్నటువంటి వాళ్ళపై చర్యలు తీసుకోవాలి, మరోసారి ట్రోల్ చేయకుండా వాళ్ళకు వాళ్ళను వాళ్ళపై సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఆర్టీసీ బస్ విషయంలో ఇటు మంత్రి సీతక్క చేసిన వ్యాఖ్యలు దానికి సంబంధించి ప్రతిగా T R S B R S working president K T R చేసిన వ్యాఖ్యలు కూడా కలకలం రేపాయి. దానికి సంబంధించి కేటీఆర్ ఇటు ఆయన వాళ్ళ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నానని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కానీ సీతక్క చేసిన వ్యాఖ్యలపై ఇంకా కొంతమంది సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం, ఆ ట్రోల్ వ్యక్తిగతంగా చేయడంతో ఇటు మహిళా సంఘాల నేతలు కావచ్చు, పౌర సమాజ ప్రతినిధులు పోలీసులను సిసిఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరి సిసిఎస్ పోలీసులు ఆ ట్రోలర్స్ ను గుర్తించి త్వరలోనే వాళ్ళపై యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి చెప్పినట్టు తెలుస్తుంది. Sudhatri.
Right, thank you Sunil.